Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి కోదర ప్రొఫెసర్ కోదండరాం అలాగే అలీ ఖాన్ ఇద్దరి నియామకాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. కోర్టు కాపీ ఇంకా బయటకైతే రాలేదు, బట్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం బయటికి వచ్చింది. దీనికి సంబంధించి గవర్నర్ కోటాలో గతంలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గవర్నర్ కోటాలో ఎంపికైనటువంటి ప్రొఫెసర్ కోదండరాం అలాగే జర్నలిస్ట్ అలీ ఖాన్ వీళ్ళిద్దరి నియామకం రద్దు చేస్తూ సుప్రీం ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. దీని మీద దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ నేత అలాగే సత్యనారాయణ పిటిషన్ మీద విచారణ చేపట్టినటువంటి న్యాయస్థానం ఈ ఆదేశాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళ్తే ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో నామినేషన్లు తమ తుది తీర్పుకు లోబడే ఉంటాయంటూ సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. కోదండరాం, అలీఖాన్లు తెలంగాణ గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా నియామకం జరిగిన దగ్గర నుంచి నియామకం అక్రమంగా జరిగింది అంటూ దాసోజు శ్రవణ్ అలాగే సత్యనారాయణ గవర్నర్ తెలిపారు. గవర్నర్ వీరి వాదనని పట్టించుకోకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదోపవాదాలు వీటన్నిటి మేరకు ఇందాకనే ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఈ తీర్పులో ఆగస్టు పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు తీర్పులో మార్పులు చేస్తూ వారి నియామకం చెల్లదు అంటూ తీర్పును వెలువరించింది. తదుపరి విచారణని సెప్టెంబర్ పదిహేడుకి వాయిదా వేసింది. అయితే దీని మీద ఎమ్మెల్యే అలీఖాన్ స్పందిస్తూ సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి తీర్పు ఇస్తుందని నేను అనుకోలేదు. అయితే నేను దాదాపుగా ఎమ్మెల్సీ కంటే ముందు నేను జర్నలిస్ట్ గానే ఉన్నాను. నాకు ఎటువంటి రాజకీయపరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా నాకు లేదు. అందువల్ల నేను సుప్రీంకోర్టు తీర్పుని ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ లాయర్ ఫోన్ చేసి చెప్పారు. చెప్పడంతో నాకు విషయం తెలిసింది. కోర్టు తీర్పు ఆర్డర్ కాపీ ఇంకా నాకు రాలేదు. వచ్చిన తర్వాత దీని మీద స్పందిస్తాను అంటూ చెప్పారు. మొత్తానికి బీఆర్ఎస్ ఈ విధంగా పైచేయి సాధించిందా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద అంటూ చాలా మంది సెటైర్లు కూడా వేస్తున్నారు. మొత్తానికి ప్రొఫెసర్ కోదండరాం అలాగే ఎమ్మెల్సీ అలీఖాన్ ఈ ఇద్దరు ఎమ్మెల్సీల నియామకం క్యాన్సిల్ అవ్వడంతో మరి ఇప్పుడు వారిద్దరి ప్లేస్ లో ఎవరిని ఎమ్మెల్సీలుగా అధిష్టానం నిర్ణయిస్తుంది? రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద అప్పీల్ చేసేటువంటి అవకాశం ప్రభుత్వం తరఫున ఏమన్నా ఉందా అనేది ప్రస్తుతం సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.